మహబూబాబాద్ జిల్లా కురవి మండలంలో గంజాయి కలకలం సృష్టించింది. కురవి మండల కేంద్రంలో రాజస్థాన్ నుంచి పొట్టకూటి కోసం వచ్చిన కొందరు యువకులు టీ స్టాల్ నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో కొందరు యువకులు గంజాయి సేవించి వచ్చి తమపై దాడికి పాల్పడి గాయపరిచారని పేర్కొన్నారు. ఈ విషయాన్ని స్థానికుల పోలీసుల దృష్టికి తీసుకెళ్లి ఫిర్యాదు చేసినట్టు వారు వివరించారు. ఫిర్యాదు అందుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
అది ఆయన జీప్ చూడు మొత్తం పోయింది.
నువ్వు లేవా రాత్రి?
నిద్ర మొత్తం ఇగో తీసి ఇదేలే చూడు, ఇగో మొత్తం మా కూడా ఈడ చూడు మొత్తం పోయింది. పత్థర్ లగాయా था, పత్థర్ మాత్రం ऐसा क्या. రాజస్థాన్ నుంచి వచ్చిన ఇక్కడ 2 రూపాయల కోసం ఇక్కడ ఛాయ్ కోసమే పెట్టుకోవడానికి వచ్చిన. ఈ షాప్ కురువిలా వచ్చి వీరభద్ర స్వామి దగ్గర గుడి దగ్గర ఒక షాప్ దొరికింది. ఆడ కిరాయి ఉంటాను. ఆ కిరాయి ఉంటేనే పొద్దున నాడు నేను 12 గంటలకు ఉంటాను నైట్. తర్వాత బంద్ చేస్తాను. రాత్రి 10 గంటలకు వస్తాడు ఆ పిల్లగాడు, గ్యాంగ్ గ్యాంగ్ వస్తాడు. మందు తాగి గంజా తాగి వచ్చిండు. అప్పుడే ఏమన్నా నేనే పోయిండు. నేను కూడా సప్లైకి ఉంటా. మళ్ళీ పోలీస్ స్టేషన్లో పోయిన పొద్దున పోలీస్ స్టేషన్ వాళ్ళు ఏమన్నాడు, మళ్ళీ అంత నేను చూస్తానంటాడు. మళ్ళీ ఇది 5 సార్లు గొడవ అయింది. నైట్ కూడా పోలీస్ వాళ్ళకి ఫోన్ చేసిన, పోలీస్ వాళ్ళు రాలే. మళ్ళీ పొద్దున పోయి స్టేషన్లో పోయి అప్పుడే పిటిషన్ గారు రాలే. తర్వాత ఇంకోటి తర్వాత ఆయన పిటిషన్ రాసిండు. రాసిన తర్వాత పోలీస్ వాళ్ళు మా దగ్గర రాలే. మళ్ళీ ఆయన మళ్ళీ పొద్దుగాల వచ్చి మాకు వార్నింగ్ ఇచ్చిండు, నీది నువ్వు కేసు పెడతా, నీకు మర్డర్ చేస్తా. మళ్ళీ పక్కనే మందు అమ్ముతాడు. మందు తాగి ఎవరు ఇక్కడ మా చాయ్ కస్టమర్ వస్తే అప్పుడే గొడవ చేస్తారు. ఎవరు వచ్చి చేస్తారు, గొడవ చేస్తారు. ఇక్కడ మళ్ళీ ఏమైతే నీకు మర్డర్ చేస్తా అంటాడు. ఇది తీసుకున్నాడు. నైట్ వచ్చి గొడవ చేసిండు. ఆ కాలు మొత్తం ఆయన కొట్టిండు, మాకు కొట్టిండు, మొత్తం కొట్టిండు. మళ్ళీ ఇది తీసి మళ్ళీ ఆయన ఇంకోటి పిల్లగాడిగా కొట్టిండు. ఆయన బేమస్ అయింది. ఆయన మాట వస్తలేదు, ఏం వస్తలేదు. నేను ఏడ్చిన, 4 గంటలు ఏడిచిన, ఎవరు బయటికి రాలే. పోలీస్ స్టేషన్ ఫోన్ చేసిన, పోలీస్ స్టేషన్ వాళ్ళ పోలీసు ఎవరు రాలే మా దగ్గర. తర్వాత పొద్దున పోయి పిటిషన్ రాయగానే పిటిషన్ గారు రాయలే. తర్వాత పోయి మళ్ళీ పోయి ఆడ చెప్పినప్పుడు ఆయన పిటిషన్ రాసిండు. మళ్ళీ ఇంకా మాకు ఏం చేయలేదు. మాకు ఏమైతుంది పోలీస్ వాళ్ళ మీద అవుతుంది.